ఛానల్ స్వాగతం సుస్వాగతం ఫ్రెండ్స్. మనం అయితే జైన్ డ్రిప్ గురించి మనం ఎక్కువ చేస్తుంటాం. జైన్ డ్రిప్లో టాలెంట్ ఏంటి నేను చెప్తాను. మన చిన్న వాచ్లో కూడా బోలెడు టాలెంట్ ఉంటుంది. జైన్ డ్రిప్ గురించి మనం చేస్తాం, ఎందుకంటే రైతులు ఇబ్బంది పడకుండా మనం చెప్తాం. రైతులు మన మామూలుగా అడుగుతారు కొట్ల కాడికి వెళ్ళి, చాలామంది తెలియదు, షాపుల కాడికి వెళ్ళి అడగడం జరిగింది. వాళ్ళు ఏంటంటే ఏముంటాయి అమ్మేస్తారు, ఎందుకంటే వాళ్ళు సొమ్ము చేసుకోవడానికి రూపాయలు. రైతులు ఎలా పోతేనే వాళ్ళకి తెలియదు కదా ఫ్రెండ్స్. ఎందుకని ఇవన్నీ ఎవరు ఇస్తాను. ఇది మొత్తం మనం జైన్ డ్రిప్ వేసాం. ఇందులో ఇది ఇప్పుడు అనేది వంగ తోటకి స్వీట్ అనమాట. ఇది వంగ తోట అంటే మామూలు వంగ తోట కాదు, ఇది స్వీట్ ఇది ఫ్రెండ్స్. ఇది వంగ తోటలు అంటే అన్ని వంగ తోటలు ఉంటాయి, అందులోనే వెరైటీ ఇది ఫ్రెండ్స్. ఇది వంగ తోట అనేది ఇది 3 సంవత్సరాలు ఉంటుంది పంట అనేది. మన ఇప్పుడు చూడండి జైన్ వాచర్. ఇది మన జైన్ వాచర్ ఎన్ని సంవత్సరాలు ఉన్నా ఏమవుతుంది ఫ్రెండ్స్, ఇది వాచ్లో అంత టాలెంట్ ఉంటుంది. జైన్ వాచర్ ఇది కరెక్ట్గా పెట్టుకోవాలి ఫ్రెండ్స్ మనం. అందులో మనం ఇప్పుడు దీనికి అనేది ఎల్బో పెడుతున్నాం. ఎల్బో పెడితే మనకి ఇందులో టాలెంట్ ఏంటంటే ఎల్బో పెడితే మనకు కంఫర్ట్గా ఉంటుంది. చాలామంది తెలియదు ఫ్రెండ్స్, తెలియని వాళ్ళు బోలంత మంది ఉన్నారు. తెలుసా మాకెందుకులే చెప్తారు అనుకుంటారు, తెలియని వాళ్ళు బోలంత మంది ఉన్నారు. వాళ్ళకందరికి ఉపయోగపడుతుంది ఫ్రెండ్స్. ఎల్లబోలు తీసుకోండి ఎప్పుడైనా. ఎల్లబోలు తీసుకుంటే మనకు నేల మీద పైన వేసుకునే వాటికి గాళ్ళు ఉండే వాటికి పనికిరావి. మనకి ఇప్పుడు తడి చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇది తడి చేసుకుని నొక్కోవాలి. ఇలా వస్తుంది ఫ్రెండ్స్ మనకి. ఈ చూపు అనేది ఇలా వస్తుంది మనకి, గట్టు మీద వస్తుంది. దీని మీద మంచిగా వస్తుంది ఫ్రెండ్స్ మనకి. చూపు చూడండి, ఇది మొత్తం జైనే ఫ్రెండ్స్. మనం జైనే వాడుతాం. జైన్లోనే తక్కువ ఉంది, ఎక్కువ ఉంది ఫ్రెండ్స్. ఎందుకంటే జైన్ అంటే ఎక్కువ రేట్ అని చాలామంది అనుకుంటున్నారు. ఇప్పుడు అందులో తక్కువ రకం కూడా ఉంటుంది. జైన్లోనే అంత తీసేసి ఉండదు, అది కూడా బాగానే ఉంటుంది. తక్కువ రకం ఉంటే అంత తీసేయక్కర్లేదు, అది కూడా బాగానే ఉంటుంది జైన్ ఫ్రెండ్స్. ఇది ఎవరైనా లైక్ చేయకపోతే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.
ఏం చేస్తున్నారండి?
వెళ్ళిపోతున్నా మూడేసి దానికి
వదినమ్మా, నేను చేశానా?
కొత్త మూడేసి పాడదెత్తారు. వాటర్ తీసేసి ఆడ పెట్టుకోవచ్చు జాయింట్.
లేదు, ఎంతసేపు ఆగండి, నువ్వు అంటున్నాను.
పెట్టుకోవచ్చు ఏమో.
ఇలా చెప్తే
చూడండి ఫ్రెండ్స్, మనకు సైట్ అనేది ఇలా ఉంది. లాడర్ అయితే లాగేస్తున్నారు నీట్గా. ఎక్కినాయమ్మ అది
ఇది ఎవరు ఆడతాం
ఎక్కపోతే కేకండి పెట్టింది అది.
కాదండి.
ఏమ్మకి ఇప్పుడు అదేనా? అసలు ఎక్కలేదమ్మాయి.
చూడండి ఫ్రెండ్స్, మనం ట్రైల్ అనేది వేసుకోవాలి. వాటర్ చూడండి ఎలా పోస్తుంది.
మగవాళ్ళని లోన పెట్టుకున్నాం. రేపు పొద్దున్న నీట్గా చదివేసి అక్కడే అక్కడ.